హలో అండి, ఇవి మన ప్రదేశంలో ఈ పువ్వులు దొరుకుతూ ఉంటాయి. ప్రస్తుతానికి అయితే ఈ సీజన్లో ఈ టైంలో మనకైతే ఎక్కువ మొత్తంలో దొరుకుతూ ఉంటాయి. ఇవి మట్టుకు అడవి ప్రాంతంలో ఎక్కువ ఉంటాయన్నమాట. సో మీరు చూడొచ్చు, ఈ ప్రస్తుతానికి అయితే మనకు ఇటు రీతిగా ఉన్నాయి. వీటి ద్వారా చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. సో ఈ కొమ్మని మనం ఒకసారి వేస్తే ఈ కొమ్మ నుండి మనకైతే పాలు అనేది వస్తుంటాయి. ఈ పాలను మనం పీకలు ఎలాగైతే అంటుకుంటుందో అటు రీతిగా అనమాట అటు అద్దుకుపోద్ది. మన చేతి అయినా ఏ వస్తువుకైనా మనం అతికిస్తే అతుకుపోద్ది అనమాట. దీని చెట్టు నుంచి పాలు వస్తాయి, అలాగే పువ్వుల నుంచి కూడా పాలు అనేది అయితే రావడం జరుగుతుంది. సో ఇవి సంవత్సరానికి ఒకసారి మట్టుకే ఈ పువ్వులు అనేది పూస్తూ ఉంటాయి. మిగతా టైం అంతా చెట్టు అంతా ఖాళీగా ఉంటాయి. వీటి ద్వారా కాయలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. చాలా పొడవంటి కాయలు. అలాగే వీటి విత్తనాలు అనేది చాలా చిన్నగా ఉంటాయి. తన యొక్క సంతతి అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేస్తూ ఉంటుంది అన్నమాట. వీడియో నచ్చితే లైక్.